కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఏపీ CM Chandrababu అమరావతిని పరుగులు పెట్టిస్తున్నారు. ఫోకస్ అంతా ఎక్కువగా రాజధాని పైన పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మాణాలను పూర్తి చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ క్రమంలో CM Chandrababu మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర రాజధాని అమరావతికి బ్రాండ్ అంబాసిడర్లను నియమించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాజధాని అమరావతి అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా కొలిక్కి వస్తున్నాయి. ఇప్పటికే జంగిల్ క్లియరెన్స్ పనులు చివరి దశకు వచ్చాయి. అటు ఐకానిక్ టవర్స్ వద్ద నీటిని తోడే పనులు కూడా పూర్తి కావచ్చాయి. బిల్డింగ్స్ నాణ్యత పైన దృష్టి సారించారు. ఇటువంటి సమయంలో బ్రాండ్ అంబాసిడర్లను నియమించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. వివిధ స్థాయిలలో అమరావతి నగరానికి బ్రాండ్ అంబాసిడర్లను నియమించుకునేలా కార్యాచరణ రూపొందిస్తోంది. సుస్థిరత, అభివృద్ధి, ఆవిష్కరణ, సామాజిక స్థితి ప్రాతిపదికన బ్రాండ్ అంబాసిడర్లను ఎంపిక చేయాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. అంతర్జాతీయ నగరంగా అమరావతిని ప్రమోట్ చేయడం, పెట్టుబడులు ఆకర్షించడం ఈ కార్యాచరణ వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశాలు. వివిధ రంగాలలో నిపుణులు, రాజధాని ప్రాంతాలలో ప్రజలలో మమేకమైన వ్యక్తులను ఎంపిక చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. నామినేషన్ ప్రాతిపాదికన బ్రాండ్ అంబాసిడర్లను నియమించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యమంత్రి లేదా ముఖ్యమంత్రి కార్యాలయం నామినేట్ చేసిన వారిని అమరావతి బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించేందుకు కార్యాచరణ రూపొందిస్తోంది. వచ్చిన నామినేషన్ల నుంచి వారి నైపుణ్యం, అర్హత, స్థాయిల ఆధారంగా ప్రభుత్వ అనుమతి తీసుకుని బ్రాండ్ అంబాసిడర్లను నియమించుకోనున్నారు. ఒక ఏడాది కాలానికి బ్రాండ్ అంబాసిడర్లను నియమించుకోనున్నారు. అంతర్జాతీయ స్థాయి నగరంగా అమరావతిని ప్రమోట్ చేసేలా బ్రాండ్ అంబాసిడర్లు కార్యాచరణ చేపట్టాలని ప్రభుత్వం పేర్కొంది. ఏపీ ఆర్థిక వృద్ధిలో అమరావతి ప్రాజెక్ట్, స్మార్ట్ సిటీగా అమరావతి దేశ విదేశీ పెట్టుబడులు ఆకర్షించేలా బ్రాండ్ అంబాసిడర్లు చూడాలని పేర్కొంది. బ్రాండ్ అంబాసిడర్ల విషయంలో ఏపీ సిఆర్డీఏ ఇచ్చిన ప్రపోజల్స్ను ప్రభుత్వం పరిశీలిస్తోంది. బ్రాండ్ అంబాసిడర్ల నియామకానికి ప్రపంచంలో అత్యధిక ఫోకస్ కలిగి ఉండడంతో పాటు అభివృద్ధి, కొత్తదనం తదితర అంశాలను ప్రాతిపాదికగా తీసుకోనున్నారు. బ్రాండ్ అంబాసిడర్లు కొత్త కమిట్మెంట్తో పాటు రాజధాని ప్రాంతంలో స్థానికులతో కలిసి పనిచేయనున్నారు. ఇక అమరావతి బ్రాండ్ అంబాసిడర్లుగా నామినేషన్లను CM Chandrababu నాయుడు సీఎం కార్యాలయం ద్వారా ఎంపిక జరగనుంది. అయితే అమరావతికి అంబాసిడర్లుగా ఎంపికైన వారికి ఏడాది పాటు టర్మ్గా నిర్ణయించనున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఏపీ సిఆర్డీఏ అమరావతిల ఇమేజ్ను పెంచేలా బ్రాండ్ అంబాసిడర్ల పాత్ర ఉండనుంది.
అమరావతికి ప్రపంచ స్థాయి గుర్తింపు లభించేలా బ్రాండ్ అంబాసిడర్లు ప్రచారం చేయాలి. పరిపాలన, అభివృద్ధి, ఆర్థిక అంశాలను, అనుకూలతలను వివిధ వేదికలపై వివరించాలి. అమరావతికి స్మార్ట్ సిటీగా ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకురావాలి. సభలు, సదస్సులలో పాల్గొని అమరావతి అభివృద్ధిని వివరించాలి. వివిధ సామాజిక మాధ్యమాలు, ఇంటర్వ్యూలు, బ్లాగ్స్ వంటివి వినియోగించి అమరావతి అభివృద్ధిపై ప్రచారం చేయాలి. అలాగే అమరావతి గురించి వివాదాస్పద ప్రకటనలు చేయడం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం అమరావతి ప్రాజెక్టును వాడుకోవడం, అమరావతి అభివృద్ధి నిరోధకంగా వ్యవహరించకూడదు. విజన్ అమరావతిని అంతర్జాతీయ స్థాయిలో ప్రచారం చేయడంతో పాటు పెట్టుబడులు తీసుకువచ్చేలా బ్రాండ్ అంబాసిడర్లు పనిచేయాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.